జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎప్పుడైనా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే ప్రైవేటు వాళ్ళు వచ్చి అదే ధరకు దానికంటే ఎక్కువ ధర పెట్టి ప్రజలు కొనే పరిస్థితులు గతంలో చూశాం. ఈరోజు చూస్తే రైతన్న గిట్టుబాటు ధరలు లేవు, ఎక్కడైనా కుదేలైపోయాడు. ఈరోజు మొక్కజొన్న చూస్తే 1800 రూపాయలు, ఆ రోజు 2400, 2500 ఆ ప్రభుత్వంలో. ఆ రోజు ఒడ్లు చూస్తే 2500, 2600 రూపాయలు ఒడ్లు, ఈరోజు 1200 రూపాయలు, 1300 రూపాయలు కొనే నాదుడే లేడు. ఈ ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం. యూరియా కానీ డిఏపీలు కానీ ఎక్కడ చూసినా బ్లాక్ మెట్లు దొరుకుతూ ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి రైతు భరోసా కేంద్రాలు ఏమైనాయి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి సచివాలయాలు ఏమైనాయి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి గోదాములు ఏమైనాయి? విలేజ్ ప్రతి గ్రామానికి కూడా ఆరోగ్యం బాగుండాలనే ఉద్దేశంతో విలేజ్ హెల్త్ క్లినిక్లు ఏమైనాయి? అదేవిధంగా అర్బన్ హెల్త్ క్లినిక్లు ఏమైనాయి? ఇవన్నీ డెవలప్మెంట్ కాదా? ఈరోజు మొన్నటిదాకా హేళన చేసి రోడ్లలో వరి నాటొచ్చు అన్నారు. మీ దానిలో వరి కాదు కదా, ఏమి ఎన్ని పంటలు వేసినా దిగులు లేకుండా పండుతాయి. ఆ విధంగా ఈరోజు గుంటలు పడి రోడ్లు అధ్వాన్న పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం సంవత్సర కాలంలోనే ఈ దశకు చేరిందంటే దీనికి పోయే కాలం దాపురించింది ప్రభుత్వానికి. ఈ నాయకులు ఎక్కడ చూసినా ఆరోగ్యశ్రీ ఎత్తేసినారు. ఆరోగ్యం జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షలు ఇస్తానని కుయ్యో మరో అని ఆ రోజు చెప్తే ఆయన మాట లెక్క పెట్టకుండా ఈరోజు ప్రభుత్వానికి ఓటేస్తే ఆరోగ్యశ్రీ అనేది ఎత్తేసినారు, పడకేసింది ఆరోగ్యశ్రీ. ఆ రోజు 104, 108 అంబులెన్స్లు చూస్తే ఆ రోజు 104 అంబులెన్సులు, 700 చిల్లర అంబులెన్సులు కొత్త బండ్లు కొన్నాడు. వాళ్ళ నాన్న టైంలో కుయ్యి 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 అనే ఇవన్నీ మూగపోయి నిద్ర వేసి పండుకుంటే తెలుగుదేశం హయాంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కొన్ని వేల వాహనాలు కొని 109 ద్వారా 108 కానీ 104 కానీ వాహనాలు 1700 చిల్లర వాహనాలు ఆ రోజు 2204 వాహనాలు కొనడం జరిగింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బ్రహ్మాండంగా కొత్త వాహనాలు తీసుకొచ్చి ప్రతి గ్రామంలో వైద్యాన్ని అందించాలి, విలేజ్ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు.